పూలమ్మినా పాలమ్మినా అంటూ ఎప్పుడూ తన మాటలతో ట్రెండింగ్లో ఉండే మల్లారెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పనున్నారా? మీడియాతో మల్లారెడ్డి మాట్లాడిన మాటలు హాట్ టాపిక్ అయ్యాయి. మల్లారెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నారన్న విషయం సెన్సేషన్ అయింది. ఒకసారి మల్లారెడ్డి మీడియాతో మాట్లాడిన మాటలు వినండి. మల్లారెడ్డి రాజకీయాలకు నిజంగానే దూరం అవుతున్నారా? మీ కామెంట్ కామెంట్ బాక్స్లో చెప్పండి.
నేను రాజకీయమే వద్దనుకుంటున్నా. చూడు, రాజకీయంగా బీజేపీ వైపా, తెలుగుదేశం వైపా, లేక టీఆర్ఎస్ వైపా కాదు. నేను ఇప్పుడు టీఆర్ఎస్ లో ఉన్నా. నేను ఇప్పుడు ఏ వైపు చూసేటట్టు కూడా లేను. ఇప్పుడు నాకు కూడా డెబ్బై మూడు సంవత్సరాలు అయింది. ఇంకా ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది ఇప్పుడు? నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా, ఇంకా మూడేళ్ళు ఉంటా. నేను రాజకీయమే వద్దనుకుంటున్నా. ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా.